No, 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 no. No, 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 no. No, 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 no.
Roster FX.
Hi guys, welcome to Eswar Manu YouTube channel. Guys, ఈరోజు అయితే నేను ఒక క్రేజీ ప్రాంక్తో మీ ముందుకు వచ్చాను అనమాట. ప్రాంక్ ఏంటి అనుకుంటున్నారా? షాంపూ ప్రాంక్ అనమాట. ఈశ్వర్ అయితే తల స్నానం చేయడానికి ఇంకొక 2 మినిట్స్లో వస్తాడు అనుకుంటా. సో అందుకని చెప్పి నేనైతే తన మీద షాంపూ ప్రాంక్ అయితే ట్రై చేద్దామని చూస్తున్నా. వీడియో అయితే చాలా క్రేజీగా చాలా ఫన్నీగా ఉండబోతుంది. నేనైతే తన స్నానం చేసేటప్పుడు నేనైతే ఈ షాంపూ వేస్తాను అనమాట. మధ్యలో ఈ బురుగు ఎలా వస్తుంది ఏంది అని చెప్పి చాలా ఫన్నీగా ఉండబోతుంది. సో వీడియో అందరూ తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ మర్చిపోకుండా మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ లైక్ కూడా మర్చిపోకుండా చేయండి. మీరు లైక్స్ చేస్తే మాకు మోటివేషన్గా ఉంటుంది. సో ఇంకా నేనైతే కెమెరా అయితే ఇక్కడ సెట్ చేశాను. సో ఇప్పుడు లేట్ చేయకుండా ఇంకా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఈశ్వర్ వచ్చే టైం అయింది. సో నేనైతే వెళ్ళిపోతున్నాను. సో చూడండి వీడియో ఖచ్చితంగా ఎండ్ వరకు చూడండి, ఓకేనా?
5 minutes later.
No, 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 no. No, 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 no.
అముకు డుముకు అమాల్ డుమాల్. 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 అముకు డుముకు అమాల్ డుమాల్.
No, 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 no.
పంది పంది చూడు, కెమెరా చూడు,
ఇంకా తమాషాలు చేస్తున్నావా? ఏడా
అది అక్కడ స్ట్రైట్గా
చిల్లర షాటలు చేయకు. ఫ్రాంక్ ఫ్రాంక్ అంట ఫ్రాంక్.
వీడియో ఉంది. సో గైస్, ప్రాంక్ అయితే సూపర్ వచ్చింది. ఈశ్వర్ పాపం అసలు ప్రాంక్ అయితే సూపర్ వచ్చింది. ఈశ్వర్ పాపం స్నానం చేస్తున్నాడు, పాపం బుజుగు వస్తూనే ఉంది, ఎట్లా వస్తుందో కూడా అర్థం అవ్వట్లేదు అంటున్నాడు. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి అని మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
చిల్లర పనులు చేయకు ఎప్పుడైనా.
Bye bye.